పాటు షేక్ బాజీ గారు కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. బాజీ గారు నమస్తే సార్. సార్, బొలిశెట్టి వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు? ముఖ్యంగా కార్మిక నేతలు దొంగ ఉద్యమాలు చేస్తున్నారనే వ్యాఖ్యలు అయితే బొలిశెట్టి సత్యనారాయణ చేశారు. ముఖ్యంగా గత ప్రభుత్వం అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయకుండా కాలయాపన చేసిందనేది కూడా బొలిశెట్టి కామెంట్ చేయడం జరిగింది. సార్, మీ వాయిస్ రావడం లేదు, మీ వాయిస్ రావడం లేదు, మ్యూట్లో ఉన్నట్టుంది.
హలో, వస్తుందండి?
ఓకే అండి, వస్తుంది వస్తుంది వస్తుందండి, ఇప్పుడు వస్తుంది.
వస్తుందండి. ఓకే ఓకే. ఈరోజు మీరు చేపట్టిన డిబేట్ ని రెండు అంశాలుగా చూడొచ్చు. ఒకటి విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ అంశము. అది కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణకి పట్లే మొగ్గు చూపుతా ఉందా, లేకపోతే ప్రజలు, రాజకీయ పక్షాలు, కార్మిక సంఘాల యొక్క ఆకాంక్షల మేరకు ప్రైవేటీకరణ నుంచి పక్కకు తప్పుకుందా అనేది ఒక అంశం. అయితే బొలిశెట్టి గారి వ్యాఖ్యలు, బొలిశెట్టి గారు ఆయన హద్దు మాట్లాడాలనిపిస్తుంది. అందుకే నేను చూశాను. ఆయన కొంచెం ఆయన ఏంటంటే వివాదాస్పదంగా కార్మికులని హేళన చేస్తూ, కార్మికుల్ని అమర్యాదకరంగా ట్రీట్ చేస్తూనే మాట్లాడటం జరిగింది. ఇది తప్పు. ఆయన అలా మాట్లాడి ఉండాల్సింది కాదు. ముందుగా మొదటి అంశానికి వస్తే కనుక మొత్తం యావత్ ఆంధ్ర ప్రజలు, మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు జరిగిన పోరాటం ఫలితంగా ఆంధ్ర విశాఖ ఉక్కు అన్న ఒక నినాదంతో ఉద్యమం చేసి ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసిన తర్వాత వచ్చిన అతి తలమానికం. అది తలమానికం, రాష్ట్రానికి తలమానికం లాంటి పెద్ద ప్రాజెక్ట్ అది. ఈ ప్రాజెక్ట్ వల్ల ఇందాక సిపిఐ నాయకులు చెప్పినట్టుగా ఏంటంటే అఫిలియేటెడ్ ఇండస్ట్రీస్, దానికి అనుబంధమైన పరిశ్రమలు వందల సంఖ్యలో అటుపక్కల విశాఖపట్నం ప్రాంతాల్లో వచ్చినాయి. వాళ్ళు ఉపాధి పొందటం కాకుండా లక్షలాది మంది పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలతోటి అనుబంధ పరిశ్రమల ద్వారా లబ్ధి ఉపాధి పొందుతున్నారు. చక్కగా ఆర్థిక స్వావలంబన జరుగుతూ ఉందండి. ఈ నేపథ్యంలో ఏంటంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయటం వైపే మొగ్గు చూపుతా ఉంది. మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ముందు నుంచే చెప్తున్నాము, వీళ్ళు కార్పొరేట్ రంగానికి, కార్పొరేట్ వ్యక్తులకి మాత్రం లాభం చేకూర్చే విధంగానే మోడీ సర్కారు పనిచేస్తా ఉంది. అది మానుకోవాలి. ఎందుకంటే మన భారతదేశంలో దాదాపు 70% మంది పేద మధ్యతరగతి ప్రజలు జీవిస్తున్న దేశం ఇది. ఈ దేశంలో ఏంటంటే వాణిజ్యపరమైన విధానాలతోటి పరిపాలన సాగిస్తే గనక ప్రజలకి మేలు జరగదు, ప్రజలు తీవ్రమైన సంక్షోభంలో చిక్కుకుంటారు.
కాబట్టి ఆ ధోరణి విడనాడి ప్రజాభీష్టం మేరకు ప్రజల సంక్షేమం కోసం మరి బీజేపీ ప్రభుత్వం పనిచేయాలనేది కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నుంచి కూడా వాదిస్తూ ఉందండి. ఈ నేపథ్యంలో ఏంటంటే మోడీ సర్కార్ కన్ను విశాఖ ఉక్కు మీద, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక పెద్ద ఫ్యాక్టరీ విశాఖ ఉక్కు మీద పడింది. దీన్ని కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక పక్క కార్మిక సంఘాలు కానివ్వండి, విపక్షాలు కానివ్వండి, అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా నాకైతే అర్థమవుతుంది ఏంటంటే మోడీ సర్కారు ఆ ప్రయత్నం విడనాడలేదు. వాళ్ళు ప్రైవేటీకరణ చేయడానికే లోపాయకారిగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అనిపిస్తా ఉందండి. కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, దాన్ని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నాన్ని ఆపాలి. ప్రభుత్వమే కావలసిన గనులు, ఆర్థిక వనరులు ఇచ్చి దాన్ని స్వయం ప్రతిపత్తిగా నడిపేందుకు ప్రోత్సహించాలని చెప్పేసి మా డిమాండు. అట్లాగే కార్మిక సంఘాలు కూడా అదే చెప్తా ఉన్నాయి, మేము లాభసాటిగా నడుపుకుంటాము, దీనికి గనులు, సొంత గనుల ఏర్పాటు చేయండి అని చెప్పేసి. అదిగాక ఇక్కడ ఇంకొక మాట చెప్పాల్సింది ఏంటంటే ప్రభుత్వాలు ఆలోచించాల్సిన విధానం ఇది కాదండి. అన్నీ కూడా లాభాల్లోనే నడవు. కొన్ని ప్రజల యొక్క ఉపాధి కోసం, ప్రజల యొక్క ఎక్కువ నంబర్ ఆఫ్ పీపుల్ కి బెనిఫిట్ కలిగే విధమైన విధానాల్ని కూడా ప్రభుత్వాలు అనుసరించాలి. అంతేగాని అన్నీ కూడా లాభాలు రావాలి, ప్రతి దాంట్లో కూడా లాభార్జన చేయాలి అనే దృక్పథమే పెద్ద తప్పు, అది కరెక్ట్ కాదు. ఉదాహరణకి మన పోస్టల్ డిపార్ట్మెంట్ ఉందండి, దాన్ని కూడా నిర్వీర్యం చేశారు. పోస్టల్ డిపార్ట్మెంట్ ని కూడా నిర్వీర్యం చేశారు. ఇవాళ పోస్టల్ డిపార్ట్మెంట్ పనిచేస్తుందో లేదో తెలియని విధంగా తయారైపోయి ఉంది. అట్లాగే రైల్వేస్ ను కూడా ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి మోడీ సర్కార్ ప్రయత్నం చేసింది. ఇది ఆ మోడీ గారి ఆలోచన విధానం అనేది మరి ఇది కరెక్ట్ కాదు. ఆ ప్రైవేటు
కానీ బాజీ గారు, గత వైసీపీ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం చేసింది. అఖిలపక్షాన్ని ఏర్పాటు చేస్తుంటే ఖచ్చితంగా ఎంతో కొంత రిజల్ట్ ఉండేది. గతంలో వైసీపీ బీజేపీకి దగ్గరగా ఉంది. ఆ టైంలో కనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కనుక ముందుకు వచ్చి అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదని బోలిశెట్టి వ్యాఖ్యల్లో కూడా కనిపించింది.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా విజయ్ గారు, వైసీపీ సర్కారు యొక్క లీలలు, ఆయన యొక్క పరిపాలనా విధానాన్ని ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఇదొక్కటే కాదు, అనేక రంగాల్లో చాలా నిర్లక్ష్య ధోరణితోటి ఆయన ఒక సంక్షోభంలోకి రాష్ట్రాన్ని నెట్టిపడేశాడు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మీద కూడా దృష్టి పెట్టలేదు అనేది నిజం. దానికోసం ఎటువంటి ప్రయత్నం కూడా జరగలేదు. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద వచ్చిన కేసులు కానివ్వండి, ఆయన్ని ఆయన రక్షించుకోవటం కోసం బీజేపీ సర్కారు యొక్క తోక పార్టీగానే ఇండైరెక్ట్ గా ఆయన పనిచేసిన అని చెప్పేసి అందరికీ తెలిసిందే. ఆయన ఎప్పుడూ కూడా ఎదురు తిరగలేదు, ఎదురుగా మాట్లాడలేదు, ఫైట్ చేయలేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మరి ఆకాంక్షల కోసం, స్పెషల్ స్టేటస్ కోసం కానివ్వండి, నిధుల కోసం కానివ్వండి, పోలవరం ప్రాజెక్ట్ కోసం కానివ్వండి, ఇట్లాంటి విభజన హామీల కోసం కానివ్వండి, ఎప్పుడు కూడా మోడీ సర్కారుతోటి ఎప్పుడు కూడా ఆయన ఫైట్ చేసింది కానీ గట్టిగా ప్రశ్నించిన దాఖలాలు కూడా లేవండి. కాబట్టి ఈ అంశంలో ఆయన ఏదో చేస్తారని ఆశించడం కూడా కరెక్ట్ కాదు, తప్పు, మనం అత్యాశ అవుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి ఏంటంటే ఆ పరిపాలన గురించి మనం మాట్లాడుకోవడం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అప్పుడు గతం గతహ అయిపోయిందండి. ఈ రోజు కొత్త కాదండి.
ఏదేమైనా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ కానీ జనసేన కానీ అప్పుడు Visakha ఉద్యమానికైతే మద్దతు ఇచ్చాయి.
Let me complete
ఇప్పుడు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు అఖిలపక్షం ఏర్పాటు అయ్యే అవకాశం కనిపిస్తుందంటారా?
అదేనండి, అదేనండి నేను చెప్పబోతుంది అదే. గతం గతహ. ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చింది, కూటమిలో బీజేపీ కూడా భాగస్వామి ఉంది ప్రభుత్వంలో. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిబద్ధత, మాట మీద ఉండి ఏదో ప్రజలకి మేలు చేయాలన్న ఎంతో తాపత్రయంతో ఆయన కష్టపడి 10 సంవత్సరాల పాటు పార్టీని నిలబెట్టి అధికారంలోకి కూటమిని తెచ్చిన వ్యక్తి. కాబట్టి ఏంటంటే ఆయన అయితే ఈ విశాఖ ఫ్యాక్టరీ గురించి అయితే అంత తేలిగ్గా వదిలిపెడతాడని నేను అనుకోవటం లేదు. ఆయన గట్టిగానే ప్రయత్నం చేస్తారు. నేను ఇందాక మన మిత్రుడు సిపిఐ మిత్రులు కానివ్వండి, అంతకుముందు మాట్లాడిన మన అతను జనసేన మిత్రుడు చెప్పిన మాటల్లో కార్మిక సంఘాలు సరిగ్గా కలవట్లేదు, పట్టించుకోవట్లేదు, ఇవన్నీ కూడా కంప్లైంట్ చెప్తున్నారండి. అసలు కార్మిక సంఘాల వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం ఏముందండి? ప్రభుత్వం బాధ్యత అది. ప్రభుత్వానికి తెలియదా? ప్రభుత్వానికి విశాఖ ఉక్కు ఒక బర్నింగ్ ప్రాబ్లం అనే సంగతి తెలియదండి? కార్మిక సంఘాలు పదే పదే గడపలు కొట్టి తలుపులు కొట్టి అడగాల ఈ ప్రభుత్వాన్ని, అధికారుల్ని, మంత్రుల్ని, సీఎంని? అక్కర్లా.
అంటే కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తే అక్కడ ఉన్న సీరియస్నెస్ తెలుస్తుంది కదా ప్రభుత్వాలకు కూడా.
వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకో
మరి వాళ్ళు సైలెంట్గా ఉంటే కార్మిక సంఘ నిజానికి ప్రభుత్వం కూడా ఎందుకులే పెద్ద వ్యతిరేకత లేదు కదా అన్న ఒక అభిప్రాయం ఉండొచ్చు కదా.
అయిపోయిందండి, అయిపోయింది. కాదు విజయ్ గారు, అది ఆల్రెడీ కాదండి, ఆల్రెడీ అది చేశారు. నిరసన సుదీర్ఘకాలం పాటు నిరసన వ్యక్తం చేశారు. టెంట్లు వేసుకుని ఫ్యాక్టరీ ముందు దఫాదఫాలుగా చేసుకుంటూ వచ్చారండి. ఇవాళ కొత్తగా అవేకిన్ చేయాల్సిన అవసరం ఏం లేదు ప్రభుత్వానికి. ప్రభుత్వానికి తెలుసు ఇది ఒక బర్నింగ్ ఇష్యూ ఉంది, దీన్ని సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి. మళ్ళీ ఇక సంవత్సరాల పొడుగుతో కూడా కార్మిక సంఘాలు వెళ్ళి గవర్నమెంట్ గడప తలుపులు తట్టాలండి? అక్కర్లా.
అంటే కొన్ని కార్మిక సంఘాలు ఆయా పార్టీలకి కొంత
That is their responsibility. అదే చెప్తున్నాను. నెక్స్ట్ పాయింట్, సహజం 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 అండి.
అభిమానం ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ కింద పనిచేసే ఉద్దేశం కూడా ఉండుండొచ్చు. అలాంటి వాళ్ళు కొంత ఉద్యమాన్ని నీరుగార్చే అవకాశాలు లేవంటారా గతంలో కానీ ఇప్పుడు కానీ?
ఉద్యమాలు అదే నేను చెప్తున్నాను విజయ్ గారు, ఉద్యమం అనేది కంటిన్యూగా సంవత్సరాల తరబడి చేయాల్సిన అవసరం లేదు ఈ సబ్జెక్ట్ కోసం. ఆల్రెడీ చేశారు, అయిపోయింది. కార్మికులు కొన్ని వేల మంది కార్మికులు ఉన్న వ్యవస్థ అది. ఆ వ్యవస్థలో సహజంగానే కొంతమంది ఒక పార్టీకి అనుకూలంగా, ఇంకొకరు ఇంకొక పార్టీకి అనుకూలంగా ఉంటారు, సహజం అదండి. అది ఇమ్మెటీరియల్. పార్టీలకు అనుకూలంగా ఉండి ఏదో కొద్దిగా నీరు గార్చినంత మాత్రాన లైఫ్ లైన్ లాంటి ఈ వైజాగ్ ఉక్కు ఫ్యాక్టరీ అన్న బర్నింగ్ ఇష్యూ అది ఎట్టి పరిస్థితుల్లో నీరు కారదు, అది బర్న్ అవుతానే ఉంటదండి. అది నీరు గారింది అనుకోవటానికి లేదు. అది కార్మికుల్లో కొంతమంది ఉంటారండి, అది పట్టించుకోవాల్సిన అంశం కాదు, అది అంత ప్రాధాన్యత అంశం కాదు అది.
ఎందుకంటే అధికార పార్టీలో అధికారంలో ఇవాళ అందరూ ఎంతో ఆకాంక్షలతో గెలిపించుకున్నారు కూటమిని. సో అధికార పార్టీ ఆ ఇష్యూని ఏ రకంగా డీల్ చేయాలి, ఏ రకంగా కేంద్రాన్ని ఒప్పించాలి, ఏ రకంగా మరి అఖిలపక్షం ఏర్పాటు చేయాలా, లేకపోతే డిఫరెంట్ టైప్స్ లో రిప్రజెంటేషన్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి చేయాలా అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు మరి దాని మీద దృష్టి పెట్టి తీసుకెళ్లాల్సిన అంశం అండి ఇది. దాన్ని కార్మిక సంఘాన్ని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం. ఇంకొకటి ఏంటంటే బొలిశెట్టి గారు మాట్లాడిన మాటలు కూడా ఆయన పదే పదే ఇదే చెప్తున్నారు. ఆయన మాటల్లో ఏంటంటే కార్మిక సంఘాలు పవన్ కళ్యాణ్ గారు కలుస్తున్నారు, కలవలేదు, సీఎంను కలవచ్చు కదా, వాళ్ళని కలవచ్చు కదా. ఎన్నాళ్ళు కలుస్తారండి, ఎన్నాళ్ళు చెప్తారు, ఎన్నాళ్ళు ఎండబడతారు? ఇక సంవత్సరాలు పొడుగుతా ప్రభుత్వాల తలుపులు తట్టడమే పనా? ఇది కరెక్ట్ కాదండి. బొలిశెట్టి గారి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, కార్మికులకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే చెంప లాగి చెంప మీద కొట్టాలన్న మాటలు కానివ్వండి, వాళ్ళందరూ ఒక చాలా కొంచెం అభ్యంతరకరమైన భాషని ఉపయోగించారు. అది మంచిది కాదు. పాపం కార్మికులు వాళ్ళు కష్టపడి ఒక వ్యవస్థని నిర్మించే కార్మికులండి, వాళ్ళని దూషించడం అనేది, పరుషంగా మాట్లాడటం అనేది మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళ శ్రమ మీద ఆధారపడే ప్రొడక్టివిటీ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏంటంటే పొలిటికల్ గా మనం ఉన్నంత మాత్రాన ఏదో మాట్లాడితే సరిపోతుందని చెప్పేసి మాట్లాడటం అనేది తప్పు. అది నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నానండి. నేను నా విన్నపం ఒకటే, ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి వెంటనే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇష్యూని ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకోవాలి.
Right.
దీని మీద కేంద్రంతో నెగోషియేషన్ జరపాలి. ఏ రకమైన విధానాన్ని అవలంబించాలో దాని రూట్ మ్యాప్ క్రియేట్ చేసి ఆ రూట్ మ్యాప్ ద్వారా దాని ప్రైవేటైజేషన్ ఆపాలి. దానికి ఫండింగ్ కానివ్వండి, మైన్స్ ఇవ్వటం కానివ్వండి, లేకపోతే ఇంకేదన్నా అవసరాలు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అష్యూరెన్స్ ఇవ్వాలి.
Right.
Assurance ఇచ్చి దాన్ని ప్రైవేటీకరణ ఇమీడియట్ గా ఆపాలి. ఒకవేళ కాకపోతే కనుక ఆ రకమైన ఏర్పాట్లు చేయలేకపోతే శైల్లో అన్నా మెర్జ్ చేయాలి.
Right. Right.